పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా ఖిల్లాఘనపురం మండలంలో డాక్టర్ సింగిరెడ్డి ప్రత్యుష ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని కర్ణతాండ, ముందరతాండ, ఎనికితాండ, తాండాల్లో ఉపాధి హామీ కూలీలతో సమావేశమయ్యారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీపీ కృష్ణనాయక్, నందిమల్ల అశోక్, మండల నాయకులు పాల్గొన్నారు.
పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తి, ఆయన గురుకులాల్లో చదువుకునే పిల్లల్ని అందరినీ బాగా సాయం చేస్తారు ఆయన. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలకు పోయేలాగా ఆర్థిక సాయము, వాళ్ళకి ఇంకే ఎట్లాంటి సాయం కావాలన్నా అన్నీ చేసి వాళ్ళని బాగా బాగా ఒక మంచి పొజిషన్కి తీసుకొస్తారు. పిల్లలకు భవిష్యత్తు గురించి ఆలోచించైనా కంపల్సరీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కారు గుర్తుకి ఓటేసి గెలిపియాలని కోరుతున్నాను. సార్ చెప్పినట్టు మొన్న ఎలక్షన్లల్లో మెజారిటీ ఇచ్చిండ్రు మీరు. ఎందుకు ఇచ్చిండ్రు? మా డాడీ చేసిన పని చూసి ఇచ్చిండ్రు, కృష్ణనాయక్ గారు చేసిన పని చూసి ఇచ్చిండ్రు. మొత్తం రోడ్లు కానీ, ఇంటికి తాగునీళ్ళు కానీ, మీకు ఇండ్లు కానీ, అన్నీ ఏ పని కావాలంటే ఆ పని. మా డాడీ మీ ఊర్లలో వచ్చి నిద్రలు చేసి మీ కష్టాలు ఏంటి తెలుసుకొని వాటికి పనులు చేసిండ్రు. సో అట్లనే ఇప్పుడు కూడా ప్రభుత్వం మనది కాదు అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కృష్ణనాయక్ గారు ఇక్కడనే ఉన్నారు, మరి నిరంజన్ రెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు అట్లనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించుకుంటే
మన పనులు ఎక్కువ తీసుకున్నారా వాళ్ళు? వాళ్ళకంటే మనం ఎక్కువ తీసుకున్నాం ఇంకా. అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే మా కాంగ్రెస్ పైన మాది కింద మాదే ఉందని. ఏడ ఉన్న వాళ్ళు పనిచేయరు. ఇంకొక 6 నెలలు అయితే ఆ ప్రభుత్వం ఉంటుందా పోతుందా అది మన దేవుని గారు కాదు. 100% కేసీఆర్ మళ్ళీ చేసిన పనులకు మన టీఆర్ఎస్ పార్టీ వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి మాకు నమ్మండి. నమ్మిన తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు మళ్ళీ వస్తాయి. మంచి వ్యక్తిని, మీ ఊర్లో ఉన్న మంచి వ్యక్తిని సర్పంచ్ మనం ఎన్నుకుందాం, ఎంపీటీసీలను మనం ఎన్నుకుందాం. వాళ్ళు ఉంటే చాలు మన ఊర్లో సర్పంచ్ మంచోడు.
ఇప్పుడు మీ అందరికీ కృష్ణనాయక్ గారు 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాడు. ఆయన ఎవరు ఎంబడి ఉన్నా, చిన్నారెడ్డి గారు ఎంబడి ఉన్నా, నిరంజన్ రెడ్డి గారు ఎంబడి ఉన్నా, ఎప్పుడు కూడా మీ గురించి, మీ సంక్షేమం గురించి, మీ బ్రతుకు తెరువుల గురించి, మా తాండలు ఎట్లా బాగుపడాలి, మా తాండలకు ఎట్లా రోడ్లు కావాలి, మా తాండలకు ఏ విధంగా సాగునీరు కావాలి, మా గ్రామంలో ఎక్కడ గ్రామ పంచాయతీలు కావాలి, హాస్పిటల్స్ కావాలి. ఇవాళ మేము ఆ తాండలు చూసుకుంటూ వస్తున్నాం. దాదాపు 20 రోజుల నుంచి ఈ గన్పూర్ మండలంలో తిరుగుతున్నాం. ఇప్పుడు ఏ ఊర్లో చూసినా తాండాలు వనపర్తిలో ఉన్నట్టే అనిపిస్తుంది. అంత బ్రహ్మాండంగా మన కృష్ణనాయక్ గారు చేశారు. అన్ని విషయాలు కూడా మీకు చెప్పిండ్రు. మనం గతంలో నిరంజన్ రెడ్డి గారు ఈ గన్పూర్ మండలాన్ని దత్తత తీసుకున్నాడు. గన్పూర్ మండలంలో ఎక్కువ తాండాలు ఉంటాయి, గిరిజన సోదరులు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళ ప్రజల లోపల కలిసిపోయి వాళ్ళకు ఒక నూతన నాగరికత నేర్పించాలనే ఉద్దేశంతోన ప్రజల జీవన బతుకుదెరువు బాగుపడాలని మొట్టమొదటగా శాశ్వత సాగునీరు తీసుకొచ్చి గణప సముద్రాన్ని నింపి ఇక్కడ ఉన్నటువంటి అన్ని చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ నింపిన ఘనత మన నిరంజన్ రెడ్డి గారిది. దురదృష్టం కొద్దీ మనందరం ఓట్లేసిన మన దురదృష్టం కొద్దీ నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయినరు. నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ ఆయన ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండకుండా ఇవాళ మళ్ళా ప్రజలు ఎక్కడ గోసపడుతున్నారు, వారికి ఎక్కడెక్కడ మనం చేసిన పనులు ఆగిపోయినాయి, మనం ఇప్పించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడ ఆగిపోయినాయి, ఆసరా పింఛన్లు ఎక్కడ ఆగిపోయినాయి, అదేవిధంగా రైతు బీమా, రైతు రుణమాఫీ ఇవన్నీ ఎక్కడ ఆగిపోయినాయని ఆయన ప్రతి కాలికి బలపం కట్టుకొని గడప గడప తిరుగుతూ ఇవాళ ప్రజల సంక్షేమం కొరకు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఇక్కడ నిరంజన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు దీవించి పంపిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారని ఒక పెద్ద మన దళిత జాతి బిడ్డ, ఆయన ఒక ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన భార్య మన గిరిజనులకు సంబంధించిన అమ్మాయి, ఆమె కూడా ఒక కలెక్టర్ హోదాలో ఉంది. అటువంటి వ్యక్తి 7 సంవత్సరాలు ఉద్యోగం ఉన్నా దాన్ని వదులుకొని ఇవాళ నా గిరిజన తాండలకు, నా దళిత బిడ్డలకు, దళిత బలుగు బడిగిన వర్గాలకు అందరికీ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతోన ఆయన అతని యొక్క జీతభత్యాలు వదులుకొని మన కొరకు వచ్చిండ్రు. ఇవాళ నిరంజన్ రెడ్డి గారిని ఓడికొట్టుకొని మనం హరిగోస పడతా ఉన్నాం. ఇవాళ నీటి కటకట ఉంది, కరెంటు లేదు, ఆసరా పింఛన్లు అందుతలేవు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మోసపూరితమైన హామీలు ఏవి ఈ రోజు వరకు 6 నెలలైనా 100 రోజుల్లో మేము కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం.